స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రములు రాజానైనా పరిశుద్ధుడా పరలోకపు మా తండ్రి, ఉదయకాల సమయాన్నైనా ఏ బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల్ని జీవితాల్లోని కార్యములు జరిగించండి, బిడ్డలను బలపరచండి, అభిషేకించబడును గాక. బిడ్డల చుట్టూని సన్నిధించండి, కృపించండి, కాపుదల దయచేయమని, కుటుంబ పరంగా లేవనెత్తండి, అధికంగా దీవించి మేలులతో నింపి సహాయం దయచేయమని, బిడ్డల చుట్టూని సన్నిధి కాంతి ప్రకాశించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, నీ సహాయం దయచేయమని, బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. ఆలోచనకర్త నీచుడగు దేవా నీకే స్తోత్రాలు రాజానైనా సర్వోన్నతుడా సర్వాధికారి సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథుకుడానైనా ఏ బిడ్డలకైతే జాబు లేదో తండ్రి నైనా బిడ్డలకి జాబు విషయంలోని కార్యములు జరిగించండి దేవా నీకే స్తుతులు స్తోత్రాలు రాజానైనా పరిశుద్ధుడానికి వందనాలు. అతి పరిశుద్ధమైన వాడానికి స్తోత్రములు. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలం దయచేసిన దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నీకే వందనాలు. మహిమోన్నతుడా ఘనమైన రాజానైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేస్తున్నందుకు నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా నీకే స్తుతి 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 స్తుతి. ఉపవాసాల నుండి కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యములు జరిగిస్తున్నందుకు నీకే స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆత్మదేవా నీకే స్తోత్రం, అగ్ని దేవా నీకే స్తోత్రం, నిత్యుడగు దేవా నీకే స్తోత్రం, బలముగల దేవా నీకే స్తోత్రం, బలవంతుడైన దేవా నీకే స్తోత్రం, ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం, ఆలోచనకర్త నీకే స్తోత్రం, అని నామముల కన్నా పైనామం ఘనమైనదన్న దేవా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి, బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి, నీ సహాయం దయచండి, కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. బిడ్డల చుట్టూని సన్నిధించండి, కృపించండి, కాపుదల దయచేయమని, బిడ్డలకున్న ఆటంకాలని కాల్చివేతండి, బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. నేను ప్రయాణంలో ఉంటున్న బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచేయండి, అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. గర్భిణీ స్త్రీలు జ్ఞాపకం చేసుకోతండి, గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే, తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచేయండి దేవా. అలాగే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న బిడ్డలకి వీసా విషయంలో, పాస్పోర్ట్ విషయంలో నీ సహాయం దయచండి దేవా నీకే స్తోత్రాలు దేవా. నైనా పరిశుద్ధుడ, గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి దేవానైనా. నిరుద్యోగ సమస్య నుంచి విడిపించండి దేవా నీకే స్తోత్రం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించమని, గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయమని, దైవ సేవకుల కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బలపరిచి వారు చేసే పరిచర్యను ఇంకా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని, రక్షణ లేని కుటుంబాలకు రక్షణ సిద్ధపాటు దయచేయమని, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయమని, కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించి మేలులతో నింపి సహాయం దయచేయమని, బిడ్డలందరినీ నీ అగ్నిహస్తాలకు అప్పచెప్తూనైనా మధ్యనైనా ఉదయకాల సమయమైన ప్రతి కుటుంబంలోకి దిగి వచ్చి నీ సహాయం దయచేయమని, బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రార్థన విని చేసే ప్రార్థన ఆలకించి జవాబు దయచేయమని, కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్ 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 ఆమేన్.